అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుని రాజ్యము శక్తితోనే ఉన్నది. మొదటి కొరింథీ 4:20. దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. Praise lord. Mark సువార్త 4:11లో చూస్తే, అందుకు ఆయన దేవుని రాజ్యం మర్మము తెలుసుకున్నట్టు మీకు అనుగ్రహింపబడి ఉన్నది అని ప్రభు వారు చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారు? 26 నుంచి 29 వచనాలు చూస్తే, ఒక మనుషుడు భూమిలో విత్తనం చల్లి రాత్రింపగలు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియని రీతిగా విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యం ఉన్నది. భూమి మొదట మొలకను, తర్వాత వెనును, అటు తర్వాత వెనులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చిందని సేద్యగాడు వెంటనే కొడవలితో పెట్టి కోయునని చెప్పెను. Praise lord. అలాగే 10వ అధ్యాయం 15వ వచనం, చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభు వారు చెబుతా ఉన్నారు. 10వ అధ్యాయం 23 నుంచి 25 వచనాలు చూస్తే, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించడం ఎంతో దుర్లభము. అంటే తమ ఆస్తి యందు నమ్మికించి వారు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభమని చెబుతూ, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమని అంటున్నారు ప్రభువారు. లూకా 9:62, నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచివాడు ఎవడును దేవుని రాజ్యానికి పాత్రుడు కాడని ప్రభువారే చెప్పారు. యోహాను సువార్త 3:3లో చూస్తే, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యం చూడలేడని నిశ్చయంగా చెప్తున్నాను అని ప్రభువారు చెప్పారు. అలాగే 5వ వచనంలో, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నిశ్చయముగా చెప్పుచున్నానని అంటున్నారు ప్రభు. అపోస్తలుల కార్యం 14:22, విశ్వాసమందు నిలకడగా ఉండి అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశింపవాలని దేవుని వాక్యం హెచ్చరిస్తా ఉంది. రోమా 14:17, దేవుని రాజ్యం భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నదని వాక్యం తెలియజేస్తా ఉంది. మొదటి కొరింథీ 6:9 నుంచి 10 వచనాలు చూస్తే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మరి ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మరి మొదటి కొరింథీ 15:50 వచనం చూస్తే, రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు. అలాగే లూకా సువార్త 17:20 నుంచి 21 వచనాలు చూస్తే, దేవుని రాజ్యం ప్రత్యక్షంగా కాదు, ఎందుకనగా దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది, మనకి ప్రత్యక్షంగా కనిపించకపోవచ్చు.
ఇదిగో ఇక్కడని అక్కడని ఎవరైనా చెప్ప వీలు పడదని ప్రభువారే తెలియచేశారు. మరో ప్రత్యేకమైన విషయం ఏమంటే లూకా సువార్త 18:29, దేవుని రాజ్యం నిమిత్తం మీ ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లను పరమందు నిత్య జీవనం పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని ప్రభువారే చెప్పారు. చివరిగా మరో మాట మొదటి థెస్సలొనీక 1:5, దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యం నాకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అన్నది. అంటే ఓర్చుకొనవలసిన అవసరత ఉన్నది అని లేఖనముల ద్వారా హెచ్చరించబడతా ఉన్నాం. Praise lord. దేవుని రాజ్యం మర్మమును గూర్చి బోధింపబడిన మనము అలాగున జీవిస్తూ దేవుని రాజ్యం యొక్క శక్తిని పొందుకుని అనేకులకు దేవుని రాజ్యం గురించి ప్రకటిస్తూ ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యవాసులుగా మలచబడినట్లుగా మన వంతు మనము ప్రయాసపడదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ వాక్యము దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు కావలసిన అర్హతలు లేక ఏమి చేయాలి ఏమి చేయకూడదు అన్న విషయాలు స్పష్టీకరిస్తూ ఉండగా అలాగున జీవిస్తూ మా మధ్యలో నీ రాజ్యాన్ని విస్తరింప చేయనట్టి పనిలో ప్రయాసపడుతూ జీవించు కృపను ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.